కాంగ్రెస్ నాయకుడు ముస్తాఫా జన్మదినం సందర్భంగా ఖమ్మం నగరంలో రక్తదాన శిబిరాలు, ఉచిత వైద్యం నిర్వహించారు. నగరంలోని యాభై ఏడవ డివిజన్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఖమ్మం జిల్లా కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎండి ముస్తఫా గారి జన్మదిన శుభ సందర్భంగా ముస్తఫా యువసేన తరపున భారీ ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా యాభై డివ యాభై ఏడవ డివిజన్లో ముస్తఫా యువసేన ఆధ్వర్యంలో యువకులు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదాన శిబిరంతో పాటు డెంటల్ మరియు కంటి వైద్య సదుపాయం, అదేవిధంగా జనరల్ ఏదైతే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో దాన్ని కూడా అరేంజ్ చేయడం జరిగింది. దానికోసం సపరేట్గా డాక్టర్స్ రావడం జరిగింది. డెంటల్ కోసం స్పెషల్గా డెంటిస్ట్ వచ్చారు. మరియు రక్తదాన శిబిరం మరియు కంటి వైద్యులు కూడా వచ్చారు. మరియు ఎండి జనరల్ మెడిసిన్ కూడా ఈరోజు రావడం జరిగింది. గత ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుండి అనేక రాజకీయాలలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు నిలబడి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న ముస్తఫా గారు ఈరోజు తన జన్మదిన జన్మదినం జరుపుకుంటున్నారు. దాని సందర్భంగా అందరూ కులాలకు మతాలకు అతీతంగా అందరూ ఏకంగా ఈరోజు సేవా కార్యక్రమాలు, దానితో పాటు అన్నదాన కార్యక్రమం కూడా పేదలకు హాస్పిటల్స్లో పండ్లు కూడా పండ పంచబెట్టడం జరుగుతుంది. మరియు స్కూల్స్లో కూడా పేద పిల్లలకు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది, చేయడం జరుగుతుంది.